అద్భుతమైన వీడియోలు Khadgam Ministry అనే ఈ ఛానల్లో బైబిల్కి సంబంధించిన ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ అప్డేట్స్గా వస్తాయి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, తెలియని వారికి షేర్ చేయండి. ఇవి సండే స్కూల్ పిల్లలకును, విశ్వాసులకును, సేవకులకును బైబిల్ని అర్థవంతంగా చదవటానికి, బోధించటానికి కూడా ఎంతగానో సహాయపడతాయి. ఆల్రెడీ ఈ వీడియోలన్నీ ఈ ఛానల్లో రెఫరెన్స్తో సహా వివరంగా ఉన్నాయి, చూడండి. బైబిల్ని అర్థవంతంగా చదవండి.
రెండవదిగా చురుకైన వారు ఎవరు? ఇజ్రాయేలీల ప్రజలు అరణ్యంలో తిరుగుతున్నప్పుడు మాటి మాటికి దేవుని శోధిస్తా ఉంటారు వాళ్ళు. మాటి మాటికి మాంసం ఏదే, కంచికట్లే, అన్నం ఏదే, కూలింగ్ నీళ్ళేయే అని అడుగుతున్నారు వాళ్ళు ఎడారిలో. ఆహారం ఏదంటే దేవుడు ఏం చేశాడు? మన్నాను కురిపించాడు. ఏంది ఎప్పుడు ఇదేనా, ఇంకేం లేదా, లేదా? కొన్ని భోజనాలకు పోయినప్పుడు ఏంది పెరగలేదా, ఏం మాస లేదా అని అడిగినట్టు అరణ్యంలో భోజనానికి కూర్చున్నారు అనుకుంటా, లేదా ఏదైనా ఫంక్షన్కి వచ్చినారు అనుకుంటా. వాళ్ళు ఏమని అడుగుతున్నారంటే గనిషిగడ్డలేవా, కీరకాయలేవా, ఈ మన్నాగాక ఇంకేం లేదా అని అడుగుతున్నారు వాళ్ళు. దేవుడు కోపం వస్తుంది, అరే మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎక్కడున్నారు, ఏం అడుగుతున్నారా మీరు అని దేవుడు కోపం వచ్చింది. అవి లేనప్పుడల్లా సేవకుడి మీద పట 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 పళ్ళు కొరుకుతున్నారు. మోషే ఒక్కడు దొరికింది ఇంక వాళ్ళకి. ఇక దేవుడు కోపం వచ్చింది. వాళ్ళలో ఒక తెగులు పంపించాడు దేవుడు. ఆ తెగులు ఏం చేసిందంటే ఆ రోజుల్లో చాలా మందిని అంటే రోగం హతమార్చుకుంటా వచ్చింది. ఎప్పుడైతే తెగులు దేవుని సన్నిధిలో నుంచి కోపం బయలుదేరిందో సడన్ గా ప్రవక్త అయిన మోషే ఏం చెప్తున్నాడు చూడండి. సంఖ్యాకాండము 16వ అధ్యాయము 46 వచనం.
అప్పుడు మోషే, నీవు ధూపార్తిని తీసుకొని
అప్పుడు మోషే, నీవు ధూపార్తిని తీసుకొని
బలిపీఠము నిప్పులతో నింపి ధూపము వేసి వేగముగా
నింపి వేగముగా సమాజమునొద్దకు వెళ్ళి
సమాజమునొద్దకు వెళ్ళి వారి నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయుము.
ఎందుకో
కోపము యెహోవా సన్నిధి నుండి బయలుదేరెను.
అది సంగతి. ఇప్పుడు దేవుని కోపము మన అవిధేయతను బట్టి, మన చెడుతనమును బట్టి మన మీదకి వస్తుంటే అది కూడా పసిగట్టలేనంత అజ్ఞానులుగా మనం ఉండకూడదు. దేవుని తెగులు వాళ్ళ మీదకి వస్తుంది. చాలాసార్లు సందర్భాల్లో దేవుడికి మనం కోపం పుట్టిస్తాం, చెప్పిన మాట వెనక దేవునికి అవిధేయులుగా నడుస్తాం, దేవుడు చెప్పిన మాటకి విరోధంగా ఉంటాం, ఆయన ఒకటి చెబితే ఒకటి మనం చేస్తూ ఉంటాం. ఇలాంటి సందర్భాలలో ఆయన కోపం మన మీదకి వస్తున్నప్పుడు దాన్ని వెంటనే పసిగట్టాలి. మోషే పసిగడుతుంది అక్కడ. వెంటనే పసిగట్టి మోషే ఏం చెబుతున్నాడంటే, అహరోను కోపం యెహోవా సన్నిధి నుండి బయలుదేరింది. ఆ కోపం నుండి ఆపాలి అంటే ఇప్పుడు నువ్వు ఇంట్లో టీవీ చూస్తే కుదరదు, నువ్వు సినిమా టికెట్ల కోసం పోతే కుదరదు, సెలబ్రిటీ వచ్చిందంటే ఆమె పొగట్టానికి పోతే కుదరదు, నీ స్నేహితులు ఎమ్మడి తిరిగితే కుదరదు, సిట్టింగ్ కూర్చుంటే కుదరదు, ప్యాకెట్లో కూర్చుంటే కుదరదు, రా బయటికి. దూపం వేదిక తీసుకుని, దూపం తీసుకుని అందులో నిప్పులేసి వేగంగా వెళ్ళి ఆ తెగులుకి బ్రతికున్న వాళ్ళకి మధ్యన నిలబడి దూపం వేయి, అప్పుడు ఆగుద్దా తెగులు అంటున్నాడు. హల్లెలూయా. ఇప్పుడు కోపం వస్తుంది, సరే నేను వినలా దేవుడు మాట, కోపడుతుండ దేవుడు. దేవుడు కోపడుతుందంటే ఏదో ఒక తెగులు వస్తుంది, నష్టం వస్తుంది. నేను వెంటనే పసిగట్టి అహరోనులాగా వేగంగా ఆలస్యం చేయకుండా, అయ్యా నన్ను క్షమించు, అయ్యా నన్ను క్షమించు, అయ్యా నన్ను మన్నించు, అయ్యా నా పైన కృప చూపు, అయ్యా నా పైన దయ చూపు అన్న భావనతో మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తున్నామో వెంటనే ఆ తెగులు ఆగుద్ది. ఎప్పుడు ఆగింది అది? తర్వాత చదవండి.
మోషే చెప్పినట్లు అహరోనును వాటిని తీసుకొని సమాజము మధ్యకు పరిగెత్తిపోయినప్పుడు ఆ తెగులు జనుల్లో మొదలు పెట్టి ఉండెను.
ఆ ఆ ఆ ఆ
కాగా అతడు ధూపము వేసి ఆ జనుల నిమిత్తము ప్రాయశ్చిత్తము చేసెను.
ఆ ఆ ఆ
అతడు చచ్చిన వారికిని బ్రతికి ఉన్న వారికిని మధ్యను నిలవబడగా ఆ తెగులు ఆగెను.
ఆ హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
ఎప్పుడు ఆగింది అది?
ధూపం వేసినప్పుడు.
అసలు ఎక్కడ నిలబడ్డాడో పోయి
చచ్చిన వారికి బ్రతికిన వారికి మధ్య
ఆ డేరు చూడు, వేగంగా పరిగెత్తి తెగులుకు మధ్యలో ఉన్నాడు. ఇంకా మిగిలిన వాళ్ళు తాకకూడదు, మిగిలిన వాళ్ళ మీదకి రాకూడదు, వేగం కావాలి ఇప్పుడు, ఆడ ఆలస్యం కాదు. నష్టం వస్తున్నప్పుడు, రోగాలు వస్తున్నప్పుడు, కోపం వస్తున్నప్పుడు ఇంకా ప్రార్థన చేయవు, ఇంకా వాక్యం చదవు, ఇంకా భయపడవు, ఇంకా వణకవు, ఇంకా వేగాన్ని పెంచవు. అలాగైతే ఎట్లా తెగులు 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 తాకూడదు. మోషే చూడు ఎట్ట కనిపెట్టాడు.
తెలుసా? దేవుని కోపం మన మీదకు బయలుదేరుతున్న సంగతి తెలుసా? ఆయన కోపడితేనే వర్షాలు పడవు, ఆయన కోపడితేనే భూకంపాలు, తెగుళ్ళు వస్తాయి, కరువు వస్తుంది. కోపం దేవుని కోపానికి సూచన. మరి నరుడు ఏం చేయాలి? నరుడు ఏం చేయాలంటే, అరే తెగులు వచ్చింది ఆయన దగ్గర నుంచి, ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ప్రాయశ్చిత్తం చెయ్యాలి, క్షమించమని అడగాలి, ఆ విషయంలో ఆలస్యం చెయ్యకూడదు, ఆ విషయంలో మౌనంగా ఉండకూడదు, నన్ను క్షమించో, ఇక ఆపు ఈ తెగులు, పొరపాటు నాదే అనాలి. అనాలా వద్దా? హల్లెలూయా అనాలా వద్దా? నా వంటి వాడు మందిరంలోకి వచ్చి మోకరించి ప్రార్థించవచ్చునా అంటే, ఒక స్థానంలో ఉన్నవాడిని, ఒక రేంజ్లో ఉన్నవాడిని నేను వచ్చి మందిరంలో ఏడిచి అడగవచ్చునా అంటే, నా వంటి వాడు బైబిల్ తీసుకొని మందిరంలోకి రావచ్చునా? ఎగతాళి కాదు, ఎగతాళి చేయరు అనవచ్చునా? తెగులు నీ మీదకి వస్తూ ఉన్నా కానీ నువ్వు అలాగనే చూస్తూ ఉంటే ఇప్పుడు మన దాకా మన మధ్య లేరు కొంతమంది స్నేహితులు, కొంతమంది చచ్చిపోయారు రక్షణ లేకుండా. కారణం ఏంటి? ఎప్పుడైనా ఆలోచించావా? రక్షణ లేకుండా ఒక వ్యక్తి చచ్చిపోయాడు యవన దశలో, కారణం ఏంటి ఎప్పుడైనా ఆలోచించావా? పసిగట్టావా? వాడికి దేవుడిచ్చిన సమయాన్ని వినియోగించుకోవాలా. కోపాన్ని పుట్టించాడు, పాపానికి శిక్షను మరి అనుభవించాడు. అదే ఆ విషయంలో ఇక చాలు, ఇప్పటి వరకు ఆయన కోపాన్ని పుట్టించింది అని ప్రార్థించే విషయంలో ఆలస్యం చేయక ఎవరు ఎగతాళి చేసినా, ఎవరు ఏది చేసినా అమ్మో నా జీవితం నాకు ముఖ్యం అనుకొని వచ్చినట్లయితే ఆ వ్యక్తి ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు. సరే, ఏదో అయిపోయింది అయిపోయిందిలే, తెలియక అయిపోయిందిలే, క్షమించమంటానులే, పశ్చాత్తాపడతానులే అని ఖచ్చితంగా దేవుడు కార్యం చేస్తాడు. అప్పుడు కూడా జాగ్రత్త లేకపోతే ఎట్లా? అప్పుడు కూడా తెలివి లేకపోతే ఎట్లా? వేగం లేకపోతే ఎట్లా? అలా అజ్ఞానులుగా ఉండటానికి దేవుడు మనల్ని ఎన్నుకోవాలి. హల్లెలూయా. అర్థమవుతుందా? అలా అజ్ఞానులుగా ఉండటానికి దేవుడు మనల్ని ఎన్నుకోవాలా. సేవకుడు చూడు ఎంత వివేకం కలిగి ఉన్నాడో అహరోను. అంతటి వాడే గబ్బా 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 ఉరుకుతున్నట్ట. ఉరుకొచ్చారు ఎప్పుడైనా ప్రార్థనకే? అలా ఉరుకొచ్చారు ఎప్పుడన్నా ప్రార్థనకి? బైక్ మీద రావటానికి అన్నారు.
నీవు గినక ఈ సమయంలో మౌనముగా ఉన్న ఎడల, మాటలాడకుండా ఉన్న ఎడల, ప్రార్థించకుండా ఉన్న ఎడల, ధూపం వేయకుండా ఉన్న ఎడల ఎవరికి నష్టం? ఎస్తేరు గ్రంథము 4:14
నీవు
చూసుకో. ఎస్తేరు 4:14, నీవు ఈ సమయమందు ఏమీ మాటలాడక ఆ ఆ
ఈ సమయమందు ఏమీయూ మాటలాడక మౌనముగానున్న యెడల యూదులకు సహాయమును విడుదలయు మరి ఒక దిక్కు నుండి వచ్చును గాని నీవును నీ తండ్రి ఇంటి వారును నశించుదురు.
ఆ ఆ
నీవు ఈ సమయమును బట్టియే రాజ్యమునకు వచ్చితివేమో ఆలోచించుకొనుమని చెప్పుమనెను.
ఎంత తెలివి మాట్లాడుతున్నావు చూడు. ఇప్పుడు గనక నువ్వు మౌనంగా ఉన్నావా? పరిస్థితి చేయి దాటిపోయినప్పుడు ఉపవాసం ఉండు, అవసరమైతే ప్రార్థించు. ఆ విషయంలో వేగాన్ని చూపు. పనులు నా పక్కన పెట్టుకో, స్నేహితులు నా పక్కన పెట్టుకో, ఏ ఇంపార్టెంట్ నా పక్కన పెట్టుకొని దేవుని సన్నిధిలో కూర్చొని, అయ్యా నన్ను క్షమించు, అయ్యా నన్ను క్షమించు, అయ్యా కృప చూపు, అయ్యా తెగులు నాపు, ఇదిగో నా బిడ్డల్లో రోగాలు ఉన్నాయి, నా కుటుంబంలో నష్టాలు ఉన్నాయి, నా కుటుంబంలో ఇబ్బందులు ఉన్నాయి, నీ కోపాన్ని పుట్టించినామేమో, మమ్మల్ని క్షమించయ్యా, కృప చూపయ్యా అన్న భావనతో అందరూ ప్రార్థన చేస్తే ఖచ్చితంగా ఆ తెగులుని దేవుడు ఏం చేస్తాడంటే ఆపివేస్తాడు. అందుకే కుటుంబీకులందరూ కలిసి ప్రార్థన చేయండి. ఆ కుటుంబంలో ఉన్న కొందరైనా ప్రార్థన చేయండి కలిసి, అది చాలా ఇంపార్టెంట్. ప్రతి ఇంటిలో ధూపం ఉండాలి, ప్రతి ఇంట్లో ప్రార్థన ఉండాలి, ప్రార్థించే వాళ్ళు ఉండాలి. దేవుడికి ప్రార్థించే వాళ్ళు అంటే చాలా ఇష్టం. ఎప్పుడైతే ప్రార్థన ఒక వ్యక్తి చేయటం లేదో అతను దేవునికి విరోధంగా పాపం చేసినోడంట. ప్రార్థన చేయకపోతేనే పాపం. మొదటి సమూయేలు గ్రంథం 12వ అధ్యాయము 23వ వచనం.
నా మట్టుకు
నా మట్టుకు నేను
నా మట్టుకు నేను
మీ నిమిత్తము ప్రార్థన చేయుట
మీ నిమిత్తం ప్రార్థన చేయుట మానుట వలన
మానుట వలన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడు నగుదును.
విరోధంగా. వామ్మా
అది నాకు దూరం అవునుగా.
చూడేమంటున్నాడు, నా నిమిత్తము అంటే మీ నిమిత్తం నేను గనక ప్రార్థన చేయటం ఆపితే ఆ ఆపటమే యెహోవాకి విరోధంగా పాపం చేసిన వాడని అవుతాను. మరి ఎన్ని దినాలు మనం ప్రార్థన చేయలేదు? మరి ఎన్ని దినాలు మనం నష్టపోయాం? ఎన్ని దినాలు దేవునికి మొరపెట్టలేదు, ధూపం వేయలేదు, తెగులును ఆపో అనలేదు. ఎన్ని కుటుంబాలలో అప్పుల్లో బాధపడుతున్నారు, ఎన్ని కుటుంబాలలో ఎన్ని సమస్యలు ఉన్నాయి. దేవుడు అంటున్నాడు, నిన్ను ఎంత కొట్టినా నీకు నొప్పి అనిపించటంలా. చూడు కీర్తనల గ్రంథం సామెతలు 23:35. సామెతలు 23:35.
నా మీద దెబ్బలు పడినను
నా మీద దెబ్బలు పడినను.
నాకు తెలియలేదు. నేనెప్పుడు కొట్టినను.
నన్ను కొట్టినను నాకు నొప్పి కలగలేదు.
ఇదేంది కొట్టినా నొప్పి కలగపోవటం ఏంది? మరి ఏంది అట్ట అయిపోయింది శరీరం? నా మీద దెబ్బలు పడినను
నాకు తెలియలేదు.
నాకు తెలియలేదు.
నాకు తెలియట్లా,
నేను ఎప్పుడు నిద్ర మేలుకున్నాను.
నన్ను కొట్టినను నొప్పి లేదు.
నాకు నొప్పి లేదు.
ఇదేంది? బండను కొడితే నొప్పి లేదు అనుకోవచ్చు, కర్రను కొడితే నొప్పి లేదు అనుకోవచ్చు, మనిషిని కొట్టినా నొప్పి రావట్లేదు. మనిషి ఏమయ్యాడు? అంత మత్తుడయ్యాడు.
మొద్దుబారిపోయాడు.
దేవుడు కూడా కొన్ని ఆయనకు విరోధంగా చేసిన వాటిని బట్టి కొన్ని సమస్యలు వచ్చి పడుతున్నప్పుడు, కొన్ని తెగుళ్ళు వచ్చి పడుతున్నప్పుడు, అయ్యో ప్రార్థన చేయటం లేదే, ధూపం వేయటం లేదే, ఇది ఇందుకు కారణం కాబట్టి నేను ప్రార్థన చేయాలి, ఇక నుంచి నేను మొరపెట్టాలి, నా పిల్లలు నా కుటుంబకు క్షేమం కోసం నేను ప్రార్థన చేయాలన్న భావన ఎప్పుడైతే వేగంగా తీసుకుంటామో తెగులు ఆగింది ఆ రోజు. నువ్వు ఇప్పుడు నిలబడాల్సింది ఎక్కడో తెలుసా? నష్టపోయిన దానికి నష్టపోబోతున్న వాళ్ళకి మధ్య నిలవాలి. అది ప్రార్థన లక్ష్యం. అతడు చచ్చిన వారికి బ్రతికినున్న వారికి మధ్యన నిలవగా అప్పుడు ఆగింది తెగులు. అంటే నువ్వేం చేయాలంటే ఇంకా నష్టం చాలు ఆపయా, ఇక మిగిలిన దాని మీద నష్టం రాకుండా, మిగిలిన వాళ్ళ మీద కోపం రాకుండా, అది ప్రమాదంలో మునగకుండా ఇక చాలు ఆపో అని వేగంతో మనం ప్రార్థించినప్పుడు ఆ తెగులు ఆపుతున్నాడు దేవుడు. అర్థమైందా? ఇప్పుడు రెండు చెప్పా. మొదట వేగం కలిగిన వాళ్ళు హెబ్రీ స్త్రీలు. అంటే వాక్యములో పసిగట్టడం, ఆ వాక్యాన్ని నేర్చుకుని ఆ తెలివి నేర్చుకుని తప్పించుకుంటున్నారు, అంత వేగం ఉంది వాళ్ళల్లో. రెండవ వేగం దేనికి సూచనగా ఉంది? ప్రార్థన, తెగులు నాపటానికి. ఇప్పుడు చురుకుగా ఉండటం గొప్ప భాగ్యం అన్నాడు కదా. మొదటేమో ఆ చురుకుదనం వల్ల వాళ్ళ పిల్లల్ని వాళ్ళు సేవ్ చేసుకున్నారు. రెండవ చురుకుదనం వల్ల తెగులు ఆగిపోయింది. ఇక మూడో చురుకుదనం వల్ల ఏమైపోయింది అంటాం? మొదటి దినవృత్తాంతముల గ్రంథము 12:8.
మరియు
మరియు గాదీయులలో పరాక్రమశాలులు కొందరు,
మరియు చూసుకో, దానీలలో పరాక్రమశాలులు కొందరు,
గాదీయులలో పరాక్రమశాలులు కొందరు అరణ్యమందు దాగి ఉన్న దావీదునొద్ద చేరిరి.
కొందరు అబ్బో వీళ్ళు పరాక్రమవంతులు అంట. వీళ్ళ లక్షణాలు ఏమి?
వీరు డాలును ఈటెను వాడుక చేయగల యుద్ధ ప్రవీణులు, సింహముఖముల వంటి ముఖములు గలవారు,
డాలును, ఈటెను, వామ్మో,
కొండలలో నుండి జింకలంతా పాదవేగము గలవారు.
అబ్బో, చాలు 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 చాలు.
వారెవరనగా
ఇప్పుడు ఏ వేగం ఉందంటే వీళ్ళకి? కొండలలో ఉండు జింకలంతా.
వేగము
వేగము గలవారు.
ఇప్పుడు మనం ఏదైనా ఉరకాల, గుర్రం ఉరకాలన్నా, లేకపోతేనేమో మనం ఏమో పరిగెత్తాలన్నా మామూలు దారిలో పరిగెడతాం.
కొండలలో పరిగెట్టాలంటే ఎవరికి సాధ్యం? ఎవరు పరిగెడతారు? అవ్వలీలగా తేలికగా పరిగెట్టుద్ది. ఏంటిది? జింక, లేడి. వీళ్ళని దేవుడు ఎలాంటి వాళ్ళని చెబుతున్నారు అంటే, కొండలలో ఉండే జింకంత వేగంగా పరిగెట్టే వాళ్ళు వీళ్ళు. సింహం ముఖం. అబ్బా, దేవుడు చిత్తం అయితే ఈసారి చెబుతా వాళ్ళ ప్రత్యేకతలు. వాళ్ళు ఎలాగున్నారు అంటే వాళ్ళ ముఖం సింహం ముఖం అంటే రాజీ లేదు, ఇక రాజీ లేదు అక్కడ. సంసోను నా మీద నీకు ప్రేమ లేదుగా, అమ్మా దిగిండి పో. సింహం కాస్త ఏమైపోయింది? పిల్లి అయిపోయింది. సింహం కాస్త సింహాన్ని చీల్చినోడు అంతకన్నా బలమైనోడు అయితే, సంసోను నా మీద నీకు ప్రేమ లేదు అనేసరికి గుండె జారిపోయింది. ఎందుకు లేదు? ఉందిలే, చెప్పకూడదని చెప్పిండు. దావీదు దగ్గరకు వచ్చిన వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే, శరీర ఆకారానికి పెద్దోళ్ళు, శరీర ఆకారానికి బలం కలిగిన వాళ్ళు, సిక్స్ ప్యాక్ కలిగిన వాళ్ళు, సూరులు, అన్నగాళ్ళు అని అనుకుంటే పొరపాటే. పరాక్రమవంతులంట. పరాక్రమవంతుడు అని ఎవరిని అంటారు అంటే అంతులేని బలం కలిగిన వాడు, అతనిలో ఉన్న బలం అంచనా వేయటం కూడా అసాధ్యం. వాళ్ళని పరాక్రమవంతుడు అంటారు. వాళ్ళలో ఉన్న ప్రత్యేకత ఏమిటంటే వాళ్ళ వేగం సాధారణంగా ఒక మనిషి పరిగెత్తినట్లుగా మామూలు ఎడారిలోనో మైదానంలోనో కాదు, కొండలలో అవ్వలేలగా జింకలాగా పరిగెత్తగలరు వాళ్ళు. అంత ఉంది వాళ్ళకి. సింహం వాళ్ళని చూస్తే మొహమే అట్టుంటదంట. వాళ్ళు పరాక్రమవంతులు. మరి కొండల్లో ఉన్న జింకలంత వేగంగా పరిగెడుతుంటే దీని ద్వారా మనమేం నేర్చుకోవాలి పాస్టర్ గారు అంటే పొరపాటే. హల్లెలూయా. ఇప్పుడు దుష్టుడు కొండదారి ఎలాంటిది?
ముళ్ళు ముళ్ళు రాళ్ళు
కొండదారి ఎలాంటిది? ముళ్ళు రాళ్లదారి.
రాళ్ళు.
కొండదారి ఎలాంటిదే? ముళ్ళు రాళ్ళు. ఎట పరిగెట్టాలా? సాతానుడు ఎన్నోసార్లు మనకేం చేస్తా ఉంటాడంటే అడ్డు బండలేస్తా ఉంటాడు మన ఆత్మీయ జీవితంలో. మన పాదములు తొట్టుపడినట్లుగా, మనం పడిపోనట్లుగా, చక్ర మార్గంలో నడవకుండా ఉండునట్లుగా అడ్డుబండ వేస్తాడు వాడు. కొన్ని రాళ్ళు విసురుతాడు వాడు. వీటిలో మనము పడిపోకుండా తొట్టుపడకుండా అవ్వలేలగా పరిగెత్తగలిగే వేగం కావాలి మనకి.
తిరుగులేదు ఆ వ్యక్తికి, తిరుగులేదు ఆ వ్యక్తికి. ఎన్ని బండలు వేస్తాడు వాడు? చాలా బండలు వేస్తాడు. ఏదో ఒక బండ కాళ్ళకు తగులుతుంది. అంటే నిందలో, అవమానాలో, శోధనలో ఏదో ఒక అడ్డుబండ వేస్తాడు. ఆ అడ్డుబండ మనకు వచ్చినప్పుడు దాన్ని తగిలి మనం పడిపోకూడదు. దానిలో కూడా మన విశ్వాస జీవితం, ఆత్మీయ జీవితంలో పరిగెత్తగలిగి వెళ్ళగలిగేంత వేగం పుంజుకొని ఉండాలి మనం. వాడి దృష్టి అంతే, ఎప్పుడు ఎవరిని మింగుదామా, ఎప్పుడు ఎవరిని కాటేద్దామా, ఎప్పుడు ఎవరిని వైపు వాడి దృష్టి అదే. మరి మనం ఏం చేయాలి ఇప్పుడు? ఏదైనా ఎదుర్కొనే సత్తా కలిగి ఉండాలి. దేన్నైనా అవలేలగా దాటగలగాలి, దేన్నైనా అవలేలగా దాటగలగాలి, దేన్నైనా ఎదిరించాలి, దేన్నైనా ఎప్పుడైనా ముందుకే వెళ్ళాలి. పరుగాపకూడదు, పరుగాపకూడదు, ముందుకే వెళ్ళాలి. పడకూడదు, పడకూడదు, ముందుకే వెళ్ళాలి. నిరుత్సాహపడిపోకూడదు. ఒక బండి ఇస్తున్నాడు నీకు, నీ కుటుంబంలో పెద్ద సమస్య వచ్చి పడది, రూపాయి అప్పు 10,000కు అయింది, లక్షకైంది, నీ పరిస్థితి బాగాలేదు, ఒక బండి ఎదురైంది, అక్కడ నువ్వు తొట్టుపడి పడిపోయి కాళ్ళు చేతులు విరిగినోడు అక్కడే కుప్ప కొలిపోయినట్లుగా ఉంటే ఒక శోధన వచ్చింది, ఆ శోధనలోనే వాడు నిన్ను పడగొట్టి అప్పుడే అక్కడే కుప్పకూలిపోయేటట్టు చేస్తే నువ్వు వేగంలో లేవు, తొట్టుపడ్డావు. అప్పుడైనా నువ్వు అవలేలాగా దాటగలగవా? ముందుకు వెళ్ళగలవా? ఇవన్నీ వస్తాయిలే, ఇవన్నీ నన్ను ఏం చేస్తాయిలే, వీటిని దాటుతా నేను, ఎదిరిస్తా నేను అన్నంత విశ్వాసంతో పట్టుకుని ముందుకు వెళ్ళాలి. పరుగును కడముట్టించాలి. ఒక్కదాని దగ్గరే మన ఆత్మీయ జీవితం పతనం కాకూడదు, అక్కడే ఆగిపోకూడదు. తిరిగి లేగవాల, తిరిగి ముందుకు సాగాల. అతన్ని రాళ్ల దెబ్బలతో కొడితే చచ్చిపోయిండ్లే అని పోయారు వాళ్ళు ఆ రోజుల్లో. చూడండి అపోస్తుల కార్యములు. అపోస్తుల కార్యములలో పౌలు గారిని ఒకరోజు ఏం చేసినారు? అపోస్తుల కార్యములు 14వ అధ్యాయం 19వ వచనం.
అంతియొకయ నుండి ఈకొనియ నుండి యూదులు వచ్చి జనసమూహములను తమ పక్షముగా చేసుకొని పౌలు మీద రాళ్లు రువ్వి
అంతియొకయ నుండి, ఈకొనియ నుండి పౌలు మీద రాళ్ళు రువ్వి
అతడు చనిపోయినని అనుకొని పట్టణము వెలుపలికి అతన్ని ఈడ్చిరి.
అది ఇంక అయిపోయిందిరా, ఈ చాప్టర్ క్లోజ్, ఇంక లేకలేడు ఈడు, ఈయన పడగొట్టాం, ఈయన బలహీన పరిచాం, వీడి జీవితం అయిపోయింది, వీళ్ళ బ్రతుకులు అయిపోయినాయి.
లోకం అంతే అనుకుంటది, లోకం అంతే కోడై కూస్తుంది, లోకం అంతే మాట్లాడుద్ది, లోకం అంతే ఎగతాళి చేస్తుంది, లోకం అలాగనే పతనాన్ని కోరుద్ది. ఇక లెగవలేడు, ఇక తగిలిన స్ట్రోక్కి తిరగలేరు, నిలబడలేరు, అయిపోయిందే అనుకుంటది, తలెత్తుకోలేరు అనుకుంటది. ఎగతాళి చేసిద్ది, అపహాస్యం చేసిద్ది, దూషించిద్ది, మొత్తానికి చెప్పుద్ది సాటింపు. భయపడవద్దు, కృంగిపోవద్దు. ఆ మూమెంట్లో అతడు ఏం చేశాడు? 20 వచనం.
అయితే
అయితే శిష్యులు
అయితే
శిష్యులు అతని చుట్టూ నిలిచి ఉండగా అతడు లేచి పట్టణంలో ప్రవేశించి.
లేచి పరుగు ఆపకూడదు, నువ్వు ఆగిపోకూడదు, నువ్వు రాళ్ళ దెబ్బలు నిన్ను ఆపకూడదు, ఆపలేవు. కొంతమంది ఉందనుకున్నా అనుకుని ప్రచారాలు చేసుకొని ఎగతాళి చేసుకొని మాట్లాడుకొని తిరిగి లే, తిరిగి లే, లే, సత్తా కలిగి ఉండు. వీళ్ళ దృష్టిలో పౌలు ఏమయ్యాడు? అవుట్. సాతాను కూడా మనల్ని అవుట్ అయిపోయింది ఇంకా. కానీ మన దృష్టిలో జీవం కలిగిన దేవుడు మనలో ఉండగా మనకు విరోధి ఎవడో? ఆయన మనం పడిపోతే చూస్తూ ఉంటాడా? లేపుతుడు తిరిగి, లేపుతుడు నిన్ను నీ రోగం నుంచి, నీ అప్పుల నుంచి, నీ నిందల నుంచి, అవమానాల నుంచి నిన్ను లేవనెత్తుతుడు. నీ సమస్యల నుండి నిన్ను లేవనెత్తుతుడు. ఆయన ఘనమైన నామం నిమిత్తం నిన్ను వదిలిపెట్టడా. విశ్వాసంతో లే, భయపడొద్దు. దేవుడు నీకు తోడుగా ఉంటాడు. దేవుడు నిన్ను హెచ్చరిస్తున్నాడు. నేను నిన్ను వదిలిపెట్టలేదు, మర్చిపోలేదు, నిన్ను లేవనెత్తుతా, నిన్ను నిలబెడతా, నీకేం కాలేదు, భయపడొద్దు. జనాలు అనుకుంటారు పడిపోయిను అని, నేను లేపుతాను నిన్ను అంటాడు. జనాల వైపు చూడొద్దు. అతడు అన్ని రాళ్ళ దెబ్బలు తగిలిన తర్వాత చచ్చిపోయిందని ఈడ్చారంట. పశువుని ఈడ్చినట్టు అయిపోయింది ఈడి పని అని అటు అయిపోయింది ఆ రోజు. కానీ అతడు మాత్రం తిరిగి లేచి వెళ్ళిపోయిందంట. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
ఈ కృప అభిషేకము ప్రభావము దేవుడు మనందరికి ఇచ్చునుగాక. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
మొదటి వేగం ఎవరు?
హెబ్రీ
రెండో వేగం ఎవరు? మూడో వేగం ఎవరు?
దావీదు అనుచరులు.
దావీదు దగ్గరకు వచ్చిన సింహమోహం కలిగిన వాళ్ళు. వాళ్ళ పేర్లు ఇచ్చారు, తర్వాత చదువుకోండి. సింహముఖం. ఇక నుంచైనా సింహముఖం కలిగి ఉండండి.
అందరికీ వందనములు. Khadgam Ministry వీడియోలకు సంబంధించిన బుక్కు ప్రింట్ అయి సిద్ధముగా ఉన్నది. మొదటి బుక్కు ఈ కనిపించే 30 అంశాల మీద ఉన్నది. కావలసిన వారు ఈ నెంబర్కు కాల్ చేసి ఆర్డర్ చేసుకొనగలరు.
బైబిల్లోని ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఉన్న 1126 కఠిన పదాలు రిఫరెన్స్తో సహా వాటి అర్థాలు గల బుక్ కావాల్సిన వారి క్రింది నెంబర్లకు కాల్ చేయండి.
Khadgam Ministry అనే ఈ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ మా వందనములు. ఈ ఛానల్లో బైబిల్కు సంబంధించి ప్రతి కఠినమైన పదాలకు అర్థాలు వస్తాయి. కాబట్టి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.